Welcome to trigger with Sunder. ఎవరు వాళ్ళు? జైల్లో ఉండి ఎట్లా గెలిచారు? కొంతమంది సోషల్ మీడియాలో వాళ్ళను ఉగ్రవాదులు అంటున్నారు, ఉగ్రవాదులను జనం గెలిపించరని మాట్లాడుతున్నారు. జైల్లో ఉన్న ఇద్దరెవరు? అసలు ఏ ఏ రాష్ట్రాల నుంచి పోటీ చేసిర్రు? పార్లమెంటు సభ్యులుగా ఎట్లా గెలిచిర్రు అనే అంశాలను ఈ రోజు మనం మాట్లాడుకుందాం. ఆ విషయాన్ని మాట్లాడడానికి ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు pittala ravi గారు. ఆయనతో మాట్లాడుదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
pittala ravi గారు, సోషల్ మీడియాలో చాలా విపరీతంగా వైరల్ అవుతుంది.
అవును.
ఇద్దరు క్యాండిడేట్లు, ఎంపీ క్యాండిడేట్లు జైల్లో ఉండి నామినేషన్ వేసి గెలిచిర్రు.
అవును.
ఇంతకు ఎవరాళ్ళు, ఏ రాష్ట్రం నుంచి, ఏ నియోజకవర్గం నుంచి గెలిచిండ్రు, ఏంది పరిస్థితి?
వాస్తవంగా జైల్లో జైలు బయటుండి గెలవటమే కష్టమైన రోజులు ఇవి. ఎన్నో డబ్బులు పెట్టి మ్యానిపులేట్ చేస్తే తప్ప ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలో ప్రచారం అనేది కూడా పబ్లిక్ దాకా వచ్చి చేసిన వాళ్ళు కూడా చాలా మంది పెద్ద పెద్ద నాయకులు కూడా ఓడిపోతున్న దశ ఇది. ఈ టైంలో జైల్లో ఉండి జైల్లో నుంచే ఒకళ్ళ ప్రతినిధి ద్వారా నామినేషన్ వేయించి గెలిచి రికార్డు సృష్టించిన ఇద్దరు వ్యక్తులు, ఒకటి amritpal singh, రెండు రషీద్.
ఏ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు?
amritpal singh పంజాబ్ సంబంధించిన రాష్ట్రానికి చెందినవాడు. ఆయన ఖదూర్ సాహిబ్ నియోజకవర్గం నుండి ఎంపీగా గెలిచాడు. రషీద్ బారాముల్లా నియోజకవర్గం నుంచి గెలిచాడు. ఈయన జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రం.
ఎందుకు ఇప్పుడు ఒకరికొకరి గురించి మాట్లాడదాం. ఫస్ట్ amritpal singh అంటే ఆయన ఎందుకు జైల్లోకి పోయిండు, ఎందుకు జైలు వేసిరు ఆయనను?
ఎస్. అయితే amritpal singh ఒక సిద్ధాంత అంశాలుగా ఉద్యమంలోకి వచ్చిన వ్యక్తి. చాలా మంది ఆయన టెర్రరిస్టు అనే వేర్పాటువాదని పిలవటం స్టార్ట్ చేశారు. ఖలిస్తాన్ ఉద్యమం పంజాబ్ కేంద్రంగా అనేక సంవత్సరాలుగా ఉంది. సిక్కులకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఆ, దేశం కావాలని ఒక డిమాండ్, ప్రత్యేకమైన ఒక ప్రాంతం కావాలని డిమాండ్ పేరుతోటి అనేక ఉద్యమాలు జరిగిన చరిత్ర పంజాబ్లో ఉంది. సో అట్లాంటి పంజాబ్లో యూత్ ఐకాన్గా ఆ డిమాండ్ ఇప్పుడు బయటికి పోయింది. ఆ డిమాండ్ని ఎవరు ముందుకు తీసుకొచ్చే పరిస్థితిలో లేదు. అక్కడ ఆ ప్రభుత్వం ఏర్పడ్డది, అనేక రైతు ఉద్యమాలు కూడా నడుస్తున్నాయి. సో వేర్పాటువాద ఉద్యమాన్ని అక్కడ ఒక రకంగా వేర్పాటువాద ఉద్యమం లేదు అనుకున్న దశలో amritpal singh ముందుకొచ్చి ఖలిస్తాన్ ఉగ్రవాదం పేరుతోటి, అంటే గతంలో ఖలిస్తాన్ ఉద్యమం జరిగినప్పుడు వాళ్ళందరినీ ఉగ్రవాదులని నెపం వేశారు ఆ సందర్భంలో వాస్తవంగా. కానీ amritpal singh తీసుకున్నది ఏంటి అంటే ఒక సంస్థను పెట్టాడు, వారిస్ పంజాబీ పంజాబీదే అనే ఒక సంస్థను పెట్టి ఆ సంస్థ యొక్క లక్ష్యం ఏంటి అన్నప్పుడు పంజాబ్ రాష్ట్రంలో యువత ఎవరైతే డ్రగ్ డ్రగ్ తీసుకుంటున్నారు, అంటే ఈ మారక ద్రవ్యాల ఉచ్చులో పడి వాళ్ళు బానిసలుగా మారి లైఫ్ను ఖరాబ్ చేసుకుంటున్నారో వాళ్ళందరినీ నేను చైతన్యం చేస్తా, డ్రగ్స్ వ్యతిరేకమైన ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. అదే సందర్భంలో ఆ వివిధ అంటే ఖలిస్తాన్ వేర్పాటువాద ఉద్యమం సందర్భంగా లేదు పంజాబ్లో జరిగిన వివిధ ఉద్యమాల సందర్భంగా సిక్కుల్ని చాలా మంది జైళ్ళలో మగ్గిపోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బయటికి రావట్లేదు ఆ సంవత్సరాల తరబడి. కాబట్టి వాళ్ళు బయటికి తీసుకురావాలని ఒక డిమాండ్ అయినా ముందుకు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది.
మూడో అంశం చూసినప్పుడు రైతు ఉద్యమం మనకి ఢిల్లీ కేంద్రంగా జరిగినప్పుడు మనం చూసాం, అక్కడ కత్తులు పట్టుకొని తిరిగారు, యూత్ మొత్తం గుర్రాలు వేసుకొని తిరిగారు, వాళ్ళు ఖలిస్తాన్ జెండా ఎగరేశారని అప్పుడు ఒక పెద్ద వివాదం నడిచింది. ఆ ఇది పార్లమెంటు మీద వేశారు, లేదా ఢిల్లీ దగ్గర ఆ మన ఏదైతే గవర్నమెంట్ సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాల మీద ఎగరేశారని చర్చ జరిగిన సందర్భంలో ఈయన ఖలిస్తాను సపరేట్ ఏర్పాటువాద భావజాలం ఉన్నా కానీ రైతు ఉద్యమంలో కీలక పాత్ర పోషించిండు, ఎంఎస్పి ఉద్యమంలో. సో ఆ రకంగా ఈయన ఒక పాపులారిటీ సాధించిండు. పంజాబ్ లో అత్యధిక స్థానాలు గెలిచి ఆపు రాజకీయంలో ఉన్నా, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అక్కడ రాజకీయంలో ఉన్న ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా వెలుగులోకి వచ్చిన వ్యక్తిగా మనం amritpal singh చూడాల్సిన అవసరం ఉంది. ఈయన కాలక్రమేణా ఏం చేసిండు అని చూసినప్పుడు తను ఒక సంస్థను ఏర్పాటు చేసి ఎక్కువ మందిని యూత్ను ఆర్గనైజ్ చేయడం ద్వారా ఒక సైన్యాన్ని క్రియేట్ చేసుకోగలిగిండు. యూత్ మొత్తం ఒక రకంగా ఇప్పుడు amritpal singh వైపు నిలిచింది. ఈ ఎవరైతే ఖలిస్తాన్ భావజాలం ఉన్న వాళ్ళందరికీ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిండు. ఆ సందర్భంగా వాళ్ళ యొక్క అనుచరుడు అంటే ఎంత అగ్రెసివ్ ఐడియాలజీ ఉంటది అన్నప్పుడు amritpal singh మీడియాలో కూడా పెద్ద చర్చలోకి వచ్చిండు లాస్ట్ ఇయర్. ఏంటి అన్నప్పుడు వాళ్ళ అనుచరుణ్ణి తీసుకుపోయి ఈ ఉద్యమం చేసిన వాళ్ళందరినీ జైలుల్లో పెట్టి అణచివేస్తుంటే వాళ్ళ ఒక అనుచరుణ్ణి విడిపించడం కోసం పోలీస్ స్టేషన్ మీదనే ఆ దాడి చేసినంత పని జరిగింది. లక్ష వేలాది మంది అనుచరులను వేసుకుని పోయి పోలీస్ స్టేషన్ మీదకి పోయి ఆ వాళ్ళ అనుచరుని డైరెక్ట్ స్టేషన్ నుంచి ఇడిపించుకొని వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అక్రమంగా అరెస్ట్ చేశారు, మేము న్యాయమైన సమస్యల మీద పోరాడుతుంటే కూడా రైతు ఉద్యమం సందర్భంగా ఇది ప్రముఖంగా వచ్చింది. ఇది రెండు వేల ఇరవై మూడు మార్చిలో జరిగిన సంఘటన. సో అప్పటి నుంచి ఈయన పాపులారిటీ వచ్చింది, దేశవ్యాప్తంగా ఒక గుర్తింపు వచ్చింది. ఖలిస్తాన్ భావజాలంతో ఉన్న వ్యక్తి అనే పేరుతోటి ఈయన పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేసిండు అని, లేదు ఖలిస్తాన్ భావజాలం ఉన్న వ్యక్తి అనే పేరుతోటి ఈయనకి జాతీయ భద్రతా చట్టం ఆ ఎన్ఎస్ఏ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఈయన్ని తీసుకొచ్చి జైల్లో పెట్టింది. అయితే ఈ చట్టం ప్రకారం ఏంటంటే ఏ కారణాలు లేకుండా కూడా జైల్లో పెట్టొచ్చు. సో పన్నెండు నెలలుగా జైల్లో ఉంటాడు amritpal singh. ఆ రకంగా ఉగ్రవాదాన్ని ఒక ముద్ర వేసి మన భారతదేశ పౌరుడుగా ఉన్న వ్యక్తిని తీసుకుపోయి ఆయనకి జైల్లో వేయటం తర్వాత ఆయన మీద బీజేపీ కూడా తీవ్రమైన అటాక్ చేసింది. వాస్తవంగా ఖలిస్తాన్ తో వాళ్ళకి బీజేపీకి లాభం మీద, ఖలిస్తాన్ పాకిస్తాన్ ఈ రకంగా వేర్పాటువాద ఉద్యమాలు చేసే వాళ్ళకి వ్యతిరేకంగా ఈయన దేశ పౌరుడు కాదని ఉగ్రవాదులు ఎవరైతే రైతు ఉద్యమంలో ప్రధాన భాగస్వామ్యం వహించిన చాలా మంది మీద కూడా అనేక రకాల కేసు పెట్టి ఉపా కేసులు పెట్టారు. చేసిన పరిస్థితుల్లో amritpal singh ను కూడా ఒక ఉగ్రవాదిగా చేశారు. అయితే ఆయన ఒక సందర్భంలో చెప్పాడు, నేను ఉగ్రవాదిని కాదు, భారతదేశ పౌరుణ్ణి, ఖలిస్తాన్ ఉద్యమం అనేది ఎప్పటి నుంచో ఉన్న మా డిమాండ్, దానిలో భాగంగా నేను ఒక ప్రజాస్వామ్యయుతంగా ఆందోళన చేస్తుంది తప్ప నాకు ఏ ఉగ్రవాద సంస్థలతోటి నాకు సంబంధాలు లేవని ఆయన ప్రకటించినా కానీ ఆయన ఒక ఉగ్రవాదిగానే ట్రీట్ చేస్తూ జైల్లో పెట్టిన పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. సో దాని
ఆయన ఆయన జైల్లో ఉన్న వ్యక్తి పోటీ ఎట్లా చేసిండు, అసలు ఎట్లా ప్రచారం చేసిండు, ఎన్ని ఓట్లతో గెలిచిండు?
ఆయన ఒక ఒక అంచనాకు వచ్చిండు.
ఉమ్,
ఎంఎస్పి మీద ఎప్పుడైతే ఉద్యమం జరిగిందో కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరించింది బీజేపీ.
ఉమ్,
తర్వాత అక్కడ ఆ ప్రభుత్వం కూడా, ఆప్ వచ్చిన ప్రభుత్వం కూడా తన జైల్లో పెట్టిందని ఆయన ఆరోపణలు చేశాడు.
ఉమ్,
తర్వాత డ్రగ్స్ కి వ్యతిరేకంగా నేను ఉద్యమం చేయటం కూడా ఆప్కి ఇష్టం లేదని ఆ, కామెంట్లు కూడా చేశాడు. దాని నుంచి ఆయన ఒకటి అనుకున్నది ఏంటంటే అసలు నేను పార్లమెంట్ లో ఉండాలి, ప్రజలు పంజాబ్ ఇష్యూలో పంజాబ్ యువతకు సంబంధించి కానీ పంజాబ్ ఇష్యూలో నేను మాట్లాడాలంటే బయట ఉద్యమం చేయటమే కాదు, నేను పార్లమెంట్ వేదికగా ఉద్యమం చేయాలనుకున్నాడు.
ఉమ్,
అందుకే ఆయన డైరెక్ట్ జైల్లో ఉన్నా కానీ నామినేషన్ వేసిండు సాహసోపేతంగానే.
ఉమ్,
వాస్తవంగా ఆయన నామినేషన్ వేసినప్పుడు చాలా మంది అనుకున్నారంటే ఈయన చిన్న ప్రభావితమైన వ్యక్తి, ఒక చిన్న పార్టీకి నాయకత్వం వహిస్తుండు, అక్కడ పెద్ద పెద్ద నాయకులు పోటీ జరుగుతుంది. ఇండియా కూటమి ఒక పక్క, అంటే ఇండియా కూటమిలో విభజన ఉంది, కాంగ్రెస్ వేరుగా పోటీ చేసింది, ఆపు వేరుగా పోటీ చేసింది, అక్కడ బీజేపీ పోటీ చేసింది పంజాబ్లో. ఈ టైంలో ఒక ఇండిపెండెంట్ గా ఈయన రంగంలోకి దిగిండు.
ఉమ్, ఉమ్,
ఈ కాదూర్ నియోజకవర్గం సంబంధించిన ఇండిపెండెంట్ గా దిగి ఆ కుల్బీర్ సింగ్ అనే ఒక కాంగ్రెస్ లీడర్ ని ఓడించాడు. వాస్తవంగా పంజాబ్ లో మొన్న జరిగిన ఎలక్షన్స్ లో ఎక్కువ కాంగ్రెసే సీట్లు గెలిచింది.
ఉమ్, ఉమ్,
అట్లాంటి ఒక బలమైన కాంగ్రెస్ మీద కూడా ఈయన విజయం సాధించిన పరిస్థితి కూడా ఉంది.
ఉమ్.
సో ఈ విజయం అనుకున్న చాలా అంశాలు ఉన్నాయి.
ఎట్లా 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 గెలిచిండు ఆయన? ఏమేం కారణాలు తోడ్పడ్డాయి ఆయనకు?
ఆయన ఒకటి ఏం చెప్పిండంటే అసలు ఆయన డైరెక్ట్ గా వచ్చి బయట ప్రచారం చేయడానికి వీలు లేదు.
ఉమ్,
ఆయన తరపున వాళ్ళ నాన్న ప్రచారం చేసిండు, వాళ్ళ అమ్మ ప్రచారం చేసింది.
ఉమ్,
వాళ్ళు ఒకటే చెప్పారు, నా కుమారుడు పంజాబ్ యువత కోసమే జైల్లోకి పోయిండు, పంజాబ్లో ఈ డ్రగ్స్ కి వ్యతిరేకంగా ఉద్యమం చేసినప్పుడు మాత్రమే ఆయన జైల్లో పెట్టారు, కాబట్టి యువత భవిష్యత్తు కోసం ఉద్యమించిన నాయకుడిని జైల్లో పెట్టారు కాబట్టి మీరు ఓటుతో సమాధానం చెప్పాలి అని ఒక క్యాంపెయిన్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండేంటంటే అక్కడ ఆ నది జలాల ఇష్యూ జరిగినప్పుడు కూడా ఈయన మాట్లాడిండు, పంజాబ్కి అన్యాయం జరుగుతుందని ఒక పోరాటంలో ఈయన ప్రత్యక్ష భాగస్వామ్యం అనే విషయాన్ని వాళ్ళు ప్రచారం చేశారు.
ఉమ్,
ఎంఎస్పి రైతు ఉద్యమంలో ఈయన కీలక పాత్ర వహించిండు వహించిండు అనే విషయాన్ని వాళ్ళు ప్రచారం చేశారు. తర్వాత సిక్కు సెంటిమెంట్, సిక్కు సంబంధించిన మతం ఏదైతుందో దాని మీద దానికి ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి ఉండాలి, దాని మీద దాడులు జరుగుతున్నాయి, దాన్ని రక్షించుకోవాలి, కాబట్టి సి మొత్తం పంజాబ్లోని సిక్కుల కోసమే ఈయన ఉద్యమిస్తున్న ఒక ఉద్యమకారుడు, కాబట్టి ఈయన ఉగ్రవాదిగా ముద్రేసి జైల్లో పెట్టారు, కాబట్టి మీరు ఓటేస్తే ఆయన బయటకు వస్తాడు.
ఉమ్, ఉమ్,
నినాదం అదే. ఆయన ఇప్పుడు బయటికి రావాలి అంటే మీరు ఓటేయాలి, ఓటేసి ఒక ప్రజాప్రతినిధిని గెలిపిస్తేనే ఆయన బయటకు వచ్చే అవకాశం ఉంది, కాబట్టి మీరు ఓటు ద్వారా సమన్ సమాధానం చెప్పండి అని వాళ్ళు క్యాంపెయిన్ చేశారు కుటుంబ సభ్యులు.
ఉమ్, ఉమ్,
చాలా ప్రజలు చాలా బాగా స్పందించారు.
ఉమ్,
లక్షన్నర పైగా మెజారిటీలో ఆయన గెలిచిండు.
ఉమ్,
అది కూడా ఒక బలమైన జాతీయ పార్టీ మీద గెలిచిన పరిస్థితి ఉంది.
ఉమ్,
అంటే ప్రజల్లో ఒక ఆకాంక్ష ఉంది, ఓటు ద్వారా సమాధానం చెప్పాలన్న వాళ్ళ పిలుపుకి అక్కడ ప్రజలు స్పందించారు, ఆయన బయటికి రావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఓటేశారు అనేది మనం స్పష్టంగా చూడొచ్చు.
ఉమ్. అట్నే కాశ్మీర్కి సంబంధించి బారాముల్లా అని చెప్పారు కదా, బారాముల్లా క్యాండిడేట్ ఆయన పరిస్థితి ఏంది, ఆయన నేపథ్యం ఏంది, ఆయన ఎందుకు జైల్లో వేసారు, ఆయన ఎట్లా పోటీ చేసిండు?
ఎస్, అవును, బారాముల్లా. అసలు బారాముల్లా గురించి డిస్కషన్ చేస్తే ఇది నేషనలే కాదు, ఇంటర్నేషనల్ ఇష్యూ ఇది. ఎందుకంటే ఒమర్ ఒమర్ అబ్దుల్లా ఒమర్ అబ్దుల్లా అక్కడ మాజీ సీఎంగా ఉన్నాడు నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి.
అవును.
ఆయన ఒక బలమైన లీడర్. త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసినప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా ఉద్యమించిన లీడరు. ఆయన బారాముల్లా కాన్స్టిట్యున్సీని ఎంపిక చేసుకుంటూ చాలాసార్లు అక్కడ గెలిచి పట్టున్న పార్టీ, మాజీ సీఎంగా ఉన్నాడు జమ్మూ అండ్ కాశ్మీర్కి. అట్లాంటి వ్యక్తి పోటీ చేస్తున్న సందర్భంలో బీజేపీనే భయపడి ఒక దశలో క్యాండిడేట్ని పెట్టలే. అక్కడ పీడీపీకి మధ్య ఎన్సీ ఇది నేషనల్ కాన్ఫరెన్స్ కి మధ్యన పోటీ ఉన్న ఒక సిచ్యువేషన్. ఆ స్థితిలో ఇండిపెండెంట్ గా రషీద్ ముందుకు వచ్చిండు.
రషీద్.
ఎస్, రషీద్ ముందుకొచ్చి ఒక ఇండిపెండెంట్ గా ఆయన నామినేషన్ వేసిండు. నామినేషన్ వేసి ఆయన జైల్లో ఉన్నాడు. జైల్లో నుంచి ప్రచారం కూడా చేయలేదు.
ఆయన ఎందుకు జైలుకు పట్టుకుపోయారు?
ఎస్, రషీద్ సంబంధించిన విషయాలు మనం చూసినప్పుడు ఆ, ఏదైతే BJP party three seventy article ని తీసేసినప్పుడు ఆయన దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిండు. ఉద్యమాలు చేయటమే కాదు, అక్కడ లోకల్ యువతకి సంబంధించిన దాంట్లో ఒక పట్టున్న వ్యక్తి. రెండు, ఆయన చెప్పింది ఏంటంటే నాన్ పాలిటిక్స్. అంటే వీళ్ళు అంతకుముందు ఒమర్ అబ్దుల్లా పరిపాలన జరిగింది, తర్వాత ముఫ్తీ పరిపాలన జరిగింది, కాంగ్రెస్ పరిపాలన జరిగింది. వీళ్ళంతా పరిపాలన చేసినప్పుడు కూడా కాశ్మీర్కి ఎట్లాంటి న్యాయం జరగలేదు, లోకల్ కాశ్మీర్లకి అన్యాయం జరిగింది. కాబట్టి వాళ్ళకంటే నేను గొప్పగా పనిచేస్తా. కరెక్ట్ చెప్పాలంటే కాశ్మీరీ ప్రజల యొక్క హక్కుల కోసం ఒక వస్తున్న ఏకైక ఒక సింగిల్ ఉద్యమకారుని ఆయన ప్రచారం చేశాడు. మీరు ఒక విచిత్రం ఏంటంటే ఆయన జైల్లో ఉండి నామినేషన్ ఇస్తే వాళ్ళ ఇద్దరు కొడుకులు ఈ క్యాంపెయిన్ చేశారు. వాళ్ళ పెద్ద కొడుకు ఇరవై మూడు సంవత్సరాలు, వాళ్ళ చిన్న కొడుకు ఇరవై ఒక్క సంవత్సరాలు. సో వీళ్ళిద్దరు ఒక సీఎం, మాజీ సీఎం సంబంధించిన అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా పోటీ చేసిన ఆయన మీద వీళ్ళు ప్రచారం చేశారు. వీళ్ళిద్దరే ఓన్ క్యాంపెయిన్ చేశారు. ఆ క్యాంపెయిన్ లో వాళ్ళు ప్రధానంగా ప్రస్తావించిన అంశాలు ఏంటంటే ఎన్ని ఉపా చట్టం కింద జైల్లో పెట్టారు. వాస్తవంగా ఎన్ని పెట్టడానికి గల కారణాలు ఏంటంటే త్రీ త్రీ సెవెంటీ ఆర్టికల్ తర్వాత జరిగిన పరిణామాల్లో జమ్మూ కాశ్మీర్ యొక్క స్వతంత్ర విషయంలో ఈయన ఉద్యమం చేస్తే, ఈయన యూత్
స్వతంత్ర ప్రతిపత్తి
స్వతంత్ర ప్రతిపత్తి మీద ఉద్యమం చేస్తే ఈయన ర్యాలీలు చేస్తున్నాడని, ఈయన్ని అంతకుముందు ఈయన ఒక ఒక ఇండిపెండెంట్ గా ముందుకొచ్చి కూడా ఎమ్మెల్యే గెలిచాడు. నేను రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి రషీద్. కాబట్టి ఈయన ఒక ఈ పార్టీలకు సంబంధించిన వైఖరి నచ్చకుండా ఒక స్వతంత్ర పార్టీని పెట్టుకున్నాడు. స్వతంత్ర పార్టీ ద్వారా ఆయన ప్రయత్నం చేసిండు, కానీ గెలవలేకపోయిండు. కానీ ఈ బారాముల్లాకు సంబంధించిన దాంట్లో ప్రధానంగా అక్కడ లోకల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈయన చాలా వరకు ఫాలో అయ్యారు. ఫాలో ఈయన పోటీ చేసిండు. ఆ రకంగా ఒమర్ అబ్దుల్లాకు సంబంధించిన క్రెడిబిలిటీ మీద ఈయన దాడి చేసిండు. ఎందుకంటే ఇప్పుడు ఈయన గెలిస్తే ఏం చేయలేడు, గతంలో గెలిస్తే ఏం చేశారు మీరు, కాబట్టి ఈ సీట్ నాకు గెలిపించండి, నేను ఉంటా అని చెప్పాడు. అయితే చాలా మంది తప్పుడు ప్రచారం కూడా చేస్తున్నారు దీన్ని. ఈయన గెలుపు, రషీద్ గెలుపు వెనక బీజేపీ ఉంది, బీజేపీ రషీద్ ని గెలిపించి ఒమర్ అబ్దుల్లా అబ్దుల్లాని ఓడించింది అనేది ఒక చర్చ చేస్తున్నారు. కానీ వెనక బీజేపీ లేదు. ఆయన హిస్టరీ మొత్తం చూస్తే ఆయన బీజేపీకి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. రషీద్ కూడా బీజేపీ యాంటీ బీజేపీ ప్రచారం చేసిండు అక్కడ. కాబట్టి ఆయన గెలవటానికి కారణం ఏంటంటే ఈ పార్టీలు అంతకుముందు ప్రజల్లో ఉండి హామీలు ఇచ్చి గవర్నమెంట్లో ఉండి చేయని ఒక అసంతృప్తి ప్రజల్లో ఉంది కాబట్టి ఆ ఒక వ్యక్తిగా వచ్చి ఒక స్వచ్ఛంద సంస్థగా వచ్చి ఒక స్వచ్ఛంద రాజకీయ పార్టీని స్థాపించుకొని ఆయన ముందుకు వచ్చిండు. ఆ రకంగా ఆయన విన్నింగ్ లోకి రావటం జరిగింది. ఒక సంచలనమే సృష్టించిండు. ఆయన గెలిచిన తర్వాత మాజీ సీఎంలు అందరూ కూడా ఆయన్ని చాలా అభినందనలతోటి ముంచెత్తిన పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రకంగా వీళ్ళిద్దరు జైల్లో ఉండి గెలవటం అనేది పార్లమెంటు ఈ ఎలక్షన్స్ లో ఒక సంచలనంగా మారింది. జైల్లో నుంచి గెలవడం అనేది ఇంకొకటి ఏంటంటే అక్కడ డబ్బులు ఖర్చు. వాస్తవంగా మనం చూసినాం, బూర్జువా పార్టీలు పెద్ద పెద్ద జాతీయ పార్టీలు కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచే స్థితిలో ఎటువంటి డబ్బులు పెట్టకుండా గెలిచిన వ్యక్తులు కాబట్టి వీళ్ళకి ఎంత ప్రజాస్వామ్యయుతంగా ప్రజల్లో పలుకుబడి ఉంది, ఎంత వీళ్ళు ఉద్యమకారులుగా ప్రజల్లో ఉన్నారు అనేది ఈ గెలుపుని బట్టే మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఇప్పుడు గెలవనైతే గెలిచారు, జైల్లో ఉన్నారు. మరి జైల్లో నుంచి ఎట్లా పరిపాలన చేస్తారు?
అవును,
ఇప్పుడు ఏమైనా ఉప ఎన్నిక కూడా రాబోయే ప్రమాదం ఏమైనా పొంచి ఉందా? ఏంది టెక్నికాలిటీస్ ఏం అడ్డం వస్తాయి?
అయితే దీని మీద కూడా ఇప్పుడు ఒక చర్చ వచ్చింది, మీడియాలో కూడా చర్చ పెద్ద చర్చ చేస్తుంది. అంటే ఇప్పుడు గెలిచారు ఓకే, కానీ మరి గెలిస్తే మరి వీళ్ళు ఎట్లా పరిపాలన చేస్తారు, ఓటేసిన ప్రజలకి వీళ్ళు ఎట్లా న్యాయం చేస్తారు, వాళ్ళ తరఫున ఎలా మాట్లాడతారు అనేది ఉంది. అయితే దీనికి ఒక రాజ్యాంగం చెప్తున్న కొన్ని అంశాలు లేదు, ఇప్పటిదాకా జరుగుతున్న అంశాలు కూడా చూడొచ్చు. ఉదాహరణకి ఈ మధ్య కాలంలో కేజ్రీవాల్కి సంబంధించి కూడా జైల్లో పోయిన తర్వాత జైల్లో నుంచి కూడా ఒక ఆ ఆయన ఒక సీఎంగా పరిపాలన ఆర్డర్ ఇచ్చి మరి చేస్తున్నాడు చేస్తున్నాడు.
ఆర్డినెన్స్లు ఇచ్చిండు జైల్లో నుంచి.
అయితే అట్లా కాకుండా ప్రత్యక్షంగా ఒక ఎంపీగా కానీ ఎమ్మెల్యే కానీ జైలు నుంచి గెలిచిన వ్యక్తులు ఆ ఏం చేయగలుగుతారు అనే ప్రశ్నకి కొన్ని సమాధానాలు గతంలో కూడా కొంత ఉంది,
గతంలో అట్లా గతంలో అట్లా జైల్లో ఉండి గెలిచిన వాళ్ళు ఉన్నారా?
ఉండి ఉండి గెలిచిన పరిస్థితి ఉంది రీసెంట్ గా ఉంది. ఇప్పుడు రాజ్యాంగం స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, ఒకటి ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా అనే చుట్టే ప్రశ్నలు వస్తున్నాయి మీడియాలో కానీ సోషల్ మీడియాలో. ఎట్లా వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తారు జైల్లో ఉన్నారు? దానికి గతంలో చాలా మందికి ఉంది. ఉదాహరణకి ఆప్ సంబంధించిన రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ కూడా జైలుకు పోయిండు. ఆయన రాజ్యసభ సభ్యుడికి ఎన్నికైనాక ఆయన్ని ఆయన ప్రమాణ స్వీకారం కోసం పెరోల్ తీసుకొని వచ్చి మరి ఆయన ఆ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ జైలుకు పోయిండు. అట్లా కాకుండా జైల్లో నుంచి గెలిచిన దాంట్లో ఇప్పుడు అస్సాం సంబంధించిన ఆ, ఒక ఎమ్మెల్యే అఖిల్ గోగోల్ అనే ఆయన ఎమ్మెల్యేగా డైరెక్ట్ అస్సాంలో జైల్లో నుంచి గెలిచిన పరిస్థితి కూడా ఉంది. ఇది కాకుండా పార్లమెంట్కి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జార్జ్ ఫెర్నాండెస్ ఆయన కూడా డైరెక్ట్గా ఎమర్జెన్సీ జరుగుతున్న టైంలో డైరెక్ట్ జైల్లో నుంచి నామినేషన్ వేసి ఆయన కూడా గెలిచిన సందర్భం ఉంది. అంతకుముందు కమ్యూనిస్ట్ నాయకులు అనేక మంది జైళ్ళల్లో ఉండి కూడా చట్టసభలకు ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళు ఎన్నికైనప్పుడు జైల్లో నుంచి రా పరిపాలన ఎట్లా చేస్తారు, లేదు ప్రజాప్రతినిధి తమ బాధ్యతలు ఎట్లా నిర్వహిస్తారని చూసినప్పుడు ఒకటి నా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడానికి జైలు పర్మిషన్లు ఇస్తాయి.
కానీ కొన్నిసార్లు ఇది ఎక్కువ రోజులు పోతే ఇబ్బందికరమైన పరిస్థితికి దారితీస్తుంది. వీళ్ళు సమావేశాలకు హాజరు కావాలి, పార్లమెంట్ జరిగింది ఎలా అని చూసినప్పుడు సుప్రీంకోర్టు కానీ అక్కడున్న కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. సో కోర్టు పర్మిషన్ ఇస్తే మాత్రమే వీళ్ళు వచ్చి ఆ అసెంబ్లీ కానీ లేదు పార్లమెంట్కి అటెండ్ కావాలి. ఇప్పుడు పార్లమెంట్ గురించి చర్చిస్తున్నాం కాబట్టి వీళ్ళు పార్లమెంట్కి రావాలంటే వాళ్ళ దగ్గర ఉండాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎంపీలుగా ఎన్ని ఎన్నికారు కాబట్టి అనివార్యంగా బెయిల్ ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే గెలిచిన ప్రజాప్రతినిధి ప్రజలకు సేవ చేయాలి కాబట్టి ఆ రకమైన టెక్నికాలిటీ కూడా ఉంది. ఎవరు amritpal singh గెలవటంలో ఓటుతో జవాబు చెప్పండి అంటే అదే గెలిస్తే ఆటోమేటిక్గా బెయిల్ వస్తుంది అనేది. ఎందుకంటే దుర్మార్గపు చట్టాలు పెట్టి వీళ్ళని జైల్లో అణిచివేస్తున్నారు ఒక ఫీలింగ్ కూడా ఉంది. అందుకే కూడా గెలిపించడంలో వాళ్ళని బయటకు తీసుకురావటానికే గెలవాలని ఒక ఫీలింగ్ కూడా ప్రజల్లో ఈ ప్రచారంలో క్రియేట్ చేయగలిగారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ప్రమాణ స్వీకారానికి బయటకు వస్తారు. రేపు పర్మిషన్ తీసుకొని కూడా చట్టసభలకు హాజరయ్యే అవకాశం ఉంది. అయితే ఉప ఎన్నిక గురించి మీరు మాట్లాడారు. ఉప ఎన్నిక సంబంధించి ఏంటంటే రాజ్యాంగంలో ఇప్పుడు ఉప ఎన్నిక ఎప్పుడు వస్తుంది అంటే ఒక వ్యక్తి ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత శిక్ష పడితే, అది కూడా రెండు సంవత్సరాలకు పైబడ జైలు శిక్ష పడితే మాత్రమే వాళ్ళు అనర్హత వేటు పడుతుంది. కాబట్టి వీళ్ళు ఏ రకంగా వీళ్ళు ట్రయల్లో ఉన్న ఖైదీలు అంటే వీళ్ళ మీద విచారణ జరుగుతుంది, శిక్ష పడలేదు.
ఇంకా శిక్ష పడలేదు,
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి రషీద్ జైల్లో ఉన్నాడు, పన్నెండు నెలల నుంచి amritpal singh జైల్లో ఉన్నాడు, శిక్ష పడకుండా ఈ ఏం లేదు.
శిక్ష పడకుండానే ఏం నీ విచారణ లేదు, శిక్ష పడలేదు,
కోర్టులో హాజరవుతున్నారు, మళ్ళీ జైలుకు పోతున్నారు, కోర్టులో హాజరవుతున్నారు, జైలుకు పోతున్నారు తప్ప వీళ్ళ మీద పెట్టిన నేరాలు ఏతున్నాయో అభియోగాలు ఏతున్నాయో అవి ఇంకా రుజువు చేయబడలేదు. కాబట్టి రేపు కోర్టు గింట వీళ్ళ మీద పెట్టిన కేసులు ఏతున్నాయో అవి నిజమని రుజువు అయ్యి వీళ్ళకి జైలు శిక్ష పడితే, అది కూడా రెండు సంవత్సరాల లోపైతే వీళ్ళకి అనర్హత వేటు పడదు. కానీ రెండు సంవత్సరాలకు పైన శిక్ష పడితే మాత్రం ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం, ప్రజాప్రతినిధుల యాక్ట్ ప్రకారం వీళ్ళ మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు అనర్హత వేటు వేసే పరిస్థితిలో ఉన్నదా అంటే వీళ్ళ మీద అభియోగాలు అనేది తప్పుడు అభియోగాలు అనేది ఉపా చట్టం గురించి మనం డిస్కషన్ చేసినాం. ఉపా చట్టం మీదనే ఇప్పుడు రషీద్ జైల్లో ఉండు, అవి అవి కేసులు పెడతారు కానీ దాంట్లో ఫైవ్ పర్సెంట్ కూడా నిరూపణ కాని కేసులు అవన్నీ. కాబట్టి వీళ్ళిద్దరు కేసులు కూడా రేపు శిక్షలు పడే అవకాశం ఉండదు అనేది ఇప్పుడు చెప్తున్న వస్తున్న వార్తను బట్టి కానీ, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదైన బట్టి కానీ, వాళ్ళ లాయర్లు వాదిస్తున్న బట్టి కానీ ఉంది. అది జరిగితే ఓకే, కానీ అది గింట జరగకుండా వీళ్ళకి శిక్ష పడితే మాత్రం మళ్ళీ అక్కడ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ఆ ఉప ఎన్నికల్లో మళ్ళీ ఎవరో ఒకరు పోటీ చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కానీ వాళ్ళ ధైర్యం ఏంటంటే ఇప్పుడు బెయిల్ వస్తుంది, శిక్షలు పడవు, మేము ఏ తప్పు చేయలేదు, మమ్మల్ని ఉగ్రవాదులని మేము ప్రజల తరపున మాట్లాడితే ఉగ్రవాదులను మా మీద నెపం వేశారనేది వాళ్ళు అనుకుంటున్నారు. ఆ రకంగా ఆ వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళ బయటకు రా వస్తున్నారు అనే అభిమానం ఉంది వాళ్ళకి, బయటకు వస్తారనే వాళ్ళకున్న ఆశ ఉంది కాబట్టి ఈ రకమైన ప్రయోగాలు అనేవి వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. ఒకటి, స్వతంత్రంగా ఉన్న వ్యక్తులు, స్వతంత్ర సంస్థలను ఏర్పాటు చేసిన వ్యక్తులు ఒక రాజకీయ చట్టసభల్లో ఉండాలని ఒక కాన్సెప్ట్ని తీసుకుని రావటం, ఒకళ్ళ జైలు నుంచి రిలీజ్ కావటానికి అది కూడా ఒక ఆయుధంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేయటం కూడా రెండు దీంట్లో ఇమిడి ఉన్నాయి అనేది వీళ్ళ జైలు ఇష్యూ సంబంధించిన దాంట్లో మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
Thank you very much Pittala Ravi గారు. ప్రజలారా విన్నారు కదా, సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న ఈ ఇద్దరి పరిస్థితిలో జైల్లో ఉండి పోటీ చేసి గెలిచిర్రు ఎవరు వాళ్ళు, వాళ్ళ మీద సోషల్ మీడియా ఎందుకు ఇంతగానో ట్రెండ్ చేస్తుంది, అన్నామలై అంటే ఆయనను మాజీ ఐపీఎస్ను ఓడించి వీళ్ళని గెలిపించారని ఒక వాళ్ళు ట్రెండ్ చేస్తున్న సందర్భంలో వాళ్ళు ఎవరు, ఏ ఉద్యమం చేసిర్రు, ఏంది అనే అంశాలను కూడా pittala ravi గారు మీకు చెప్పారు. అదేవిధంగా రాజ్యాంగం ఎలాంటి వెసులుబాట్లు కల్పిస్తుంది, వాళ్ళ మీద పెట్టిన కేసులు ఏంది, వాళ్ళు ట్రయల్ ఖైదీలుగా ఉన్నారన్న అంశాలను కూడా మేము ముందుకు వచ్చారు. ఇది ఇవాళ స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి టీటీ.